కొంతమంది ఆడాళ్ళు నిజంగా మీకు జోహార్లు. అత్యంత ఘోరమైన చావు ఏదన్నా ఉందంటే అది నమ్మక ద్రోహం. ఇంతకుముందు ప్రేమ విషయాల్లో నమ్మకం ద్రోహం చేసేవాళ్ళు, ఇప్పుడు పడక సుఖం కోసం సొంత అన్నం తెచ్చిపెట్టి కష్టపడే భర్తని, అమ్మ అమ్మ అనే పిల్లల్ని చంపేస్తున్నారు. జెంట్స్ అన్న నయం, ఏదో ఆస్తులకో డబ్బుల కోసమో చంపుకుంటారు. సరే, మా ఆయన ఏమి ఇవ్వట్లేదు అంటే, మరి నీకు బట్టలు తీసి ఇవ్వాలి, నీకు బంగారం తీసి ఇవ్వాలి, అన్నీ ఇంటి రెంట్లు అన్నీ చూసుకోవాలి, పిల్లల్ని ఇద్దరిని చూసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని ఇచ్చాను, మా బంధువుల్ని ఇచ్చాను, నా రెస్పాన్సిబిలిటీ నీకు ఇచ్చాను, గొడ్డులాగా పరిగెట్టు అని అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి అది చేయాలి ఇది చేయాలంటే ఆయన జాబ్ ఆయన చేస్తున్నాడు కదా బాధ్యతగా, మనస్ఫూర్తిగా. అంటే బయట ఎవడో వచ్చి చంపితే ఒక రకం, మంచిగా నైస్గా తేనెలాగా మాట్లాడి పడుకున్నప్పుడు చంపేయడం ఎంత దారుణం. దేనికోసం? యూజ్లెస్ థింగ్స్ కోసం. నిజంగా కొంతమంది ఆడాళ్ళు మీకు నిజంగా జోహార్లు. అసలు ఏం చేస్తున్నారో, దేనికోసం చేస్తున్నారో, ఇన్ని ఇన్ని పాపాలు, ఇంత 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 నమ్మక ద్రోహం కన్నా చావు ఇంకొకటి దారుణమైన చావు ఏదన్నా ఉంటుంది? రేపొద్దున భర్తలు బిక్కు బిక్కుమంటూ బతకాలి. ఇన్ని రోజులు నేను అనుకునేవాడిని ఆడవాళ్ళు చాలా తల్లులు అంటే నేను ఆడవాళ్ళని రెస్పెక్ట్ చేసే వ్యక్తినే, నేను నాలాంటి వాడే ఇలా మాట్లాడుతున్నాడంటే ఇన్ని రోజులు నాకు ఒకటి అయితే అర్థమైంది, ఏ ఆడవాళ్ళైనా సరే తండ్రి సంరక్షణ, అన్న సంరక్షణ, భర్త సంరక్షణ దగ్గర ఉన్నంత వరకు వీళ్ళు ముగ్గురు నీ స్వేచ్ఛ నువ్వు తీసుకున్నావు అనుకో, మీ అన్ని పాపాలు భూమండలంలో ఎవరు చేయరు. నేను నిజంగా అనుభవంతో చెప్తున్నా. తండ్రి సంరక్షణ, అన్న సంరక్షణ, భర్త సంరక్షణ లేదు, వాళ్ళంటే భయం లేదు అనుకోండి, మీ అన్ని పాపాలు భూమండలంలో ఎవరు చేయరు. నేను కొంతమంది మాత్రమే చెప్తున్నా, కొంతమంది గురించి. ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నవి చూస్తూ ఉంటే ఇదే అర్థమైంది. స్వేచ్ఛ, నాకు స్వేచ్ఛ కావాలి, తీసుకోపో అంటే. ఇంకొకటి ఏంటంటే ఆ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నీ విప్పుకొని ఎగురుతూ ఉంటే ఎవడు మాత్రం డిస్టర్బ్ చేయడు. మీరు చేసేది కూడా ఇతరుని అట్రాక్ట్ అవ్వాలనే చేస్తున్నారు. వాడు ఎవరో ఒకటి అట్రాక్ట్ అవుతున్నారు. నన్ను నడుము 100 మంది చూసారా, నడుము 100 మంది లైక్ కొట్టారా, నా ఎక్స్పోజింగ్ 100 మంది చూసారా, ఇవా అంటే ఇంకా అట్రాక్ట్ ఏం చేస్తే అట్రాక్ట్ అవుతారు, ఏమో చేయడానికన్నా రెడీ. మరి అట్రాక్ట్ చేసేది మీరే, డిస్టర్బ్ చేసేది మీరే, దాని తర్వాత మాకేం తెలీదు అన్నట్టు ఉంటారు.
ఇలా మొత్తం నన్ను చూసి అట్రాక్ట్ అవ్వాలి, నన్ను చూసి ఇంప్రెస్ అవ్వాలి అనేలాగా మీరే అన్నీ ఎక్స్పోజ్ చేసి అన్నీ చేసి ఒకడు డిస్టర్బ్ అయ్యి నేను ఇంప్రెస్ చేసే వరకు మీరు ఆ ప్రయత్నాలన్నీ చేసి దాని తర్వాత ఫ్యామిలీని డిస్ట్రాక్ట్ చేసి వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. నిజంగా మీరు పిల్లలంటే అమాయకులు ఏదైనా అనుకోవచ్చు. వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎందుకు ఇంత ఫులిష్ బిహేవ్ చేస్తున్నారు? అలానే అక్కడికి పోయి అక్కడ హ్యాపీగా ఉంటున్నారా? వాడు ఏదో చిన్న గొడవ ఏదో ఏదో వాళ్ళు చంపేసుకుంటున్నారు. ఎందుకు ఇంత ఫూలిష్ అసలు? ఎందుకు ఇంత ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నారు? దేనికోసం? తిన్నవార బంగారం అనేవాడు కరెక్టా? తిండి తెచ్చిపెట్టేవాడు కరెక్టా? నిన్ను బాధ్యతగా నీ పిల్లల్ని అన్ని ఫీజుల్ని అన్ని బరువు నెత్తి మీద వేసుకొని వాడు ఎందుకు పనికిరాడు నీకు? నీకు బట్టలు, నీకు చీరలు, నీకు మట్టి అంటకుండా చూసుకొని నీ పిల్లలకి అన్ని బాధ్యతలన్నీ నెత్తి మీద వేసుకునేవాడు నీకెందుకు పనికిరాని వాడు? తిన్నవార బంగారం ఏం కూర అని పళ్ళికలు ఇచ్చేవాడు నీకు అన్నీ సర్వస్వం. కాబట్టి వాడి కోసం ఇవన్నీ బాధ్యతలు మోస్తున్న ఒక వ్యక్తిని వదిలేసి వెళ్ళిపోతారు. అత్యంత దారుణమైనది ఏంటంటే నమ్మక ద్రోహం. అది ఆడవాళ్ళు మాత్రమే చేయగలరని ఇప్పటికీ ప్రూవ్ అయిపోయింది.